ప్రియ స్నేహితులారా, జూలై 3వ తారీఖు పునీత థామస్ గారి యొక్క పండుగను కొనియాడుతూ ఉండగా, పునీత తోమా గారు మన భారతదేశానికి రాకను, మరి వారు వచ్చిన విధానాన్ని, సేవ చేసిన విధానాన్ని రెండవ వీడియోలో ధ్యానించుదాం. 10వ నేపథ్యం, తోమా మద్రాసు రాక. అటు తర్వాత తోమా మద్రాసు చేరి మద్రాసు తీరాన తన ప్రేషిత సువార్త కార్యకలాపాలను కొనసాగించారు. ఇక్కడ కూడా తోమా ఎన్నో అద్భుతాలు చేశాడు. మద్రాసు నడి ఒడ్డున నుండి 10 కిలోమీటర్ల దూరాన ఉన్న సైదాపేట వద్ద చిన్న కొండ ఉంది. తోమా సువార్త సేవకు ఈ కొండ కేంద్ర స్థానమై ఉంది. వేలాది మంది పగలంతా వాక్య పరిచర్య చేసి పొద్దుపోయాక ఈ చిన్న గుహలోకి వెళ్ళి ప్రార్థనలు గడిపేవాడు. ఆ గుహ ఇప్పటికీ అలాగే ఉంది. తోమా వాక్యం వినడానికి వచ్చే వేలాది మందికి దప్పిక తీర్చే నిమిత్తం తన చేతికర్రతో కొండను తట్టి అక్కడ నీటి జలాలను సృష్టించాడు. సైదాపేటకు నేటికి ఈ దార ఒక వరప్రసాదమే. ఈ కొండ దిగువన పాదముద్ర ఉన్నది. ఆ ముద్ర తోమాదేనని కొందరి అభిప్రాయం. 11వ నేపథ్యం, హతసాక్షి అయిన తోమా. తోమా ఒక ప్రక్క అనేక చిత్రహింసలు అనుభవించాడు. ఆయన మద్రాసు వద్ద మైలాపూర్ అనే పట్టణానికి వచ్చాడు. ఇప్పుడు అది మద్రాసులో ఒక భాగం. ఆ కాలంలో అది అభివృద్ధిగాంచిన పట్టణం. ఆ చుట్టుప్రక్కల కొండల్లో అనేక నెమళ్ళు ఉండుటచే ఆ ప్రాంతాన్ని మిలాపురం లేదా మైలాపూర్ అని పిలిచేవారట. ఆ ప్రాంతంలో తోమాకు ఆదిలోనే హింసపాదు ఎదురైంది. ఆరంభం నుండే అనేక అవాంతరాలు, కష్టాలు, హింసలు తన వ్యతిరేకులైన మతోన్మాదుల నుండి ఎదుర్కొనవలసి వచ్చింది. ఆయన ఏదియు లెక్క చేయకుండా తన పనిని నిర్విఘ్నంగా కొనసాగించపూనుకున్నారు. తోమా యొక్క క్రొత్త మతం, ఆయన ధైర్య సాహసాలు, ఆయనకున్న అద్భుత శక్తి అలనాటి మత నాయకులకు కంటకప్రాయులుగా తోచినవి. అందుకని తోమా యొక్క నిర్విరామ కృషిని అపరిమితంగా పెరుగుతున్న క్రైస్తవుల సంఖ్యను అరికట్టపూనుకున్నారు. కోపోద్రిక్తులైన మత నాయకులంతా తోమాను ఏ విధంగానైనా హతమార్చాలని పన్నాగాలు మొదలుపెట్టారు. అంతలో మైలాపూర్ రాజు మారిపేతురుగా పేరు మార్చుకున్నాడు. యువరాజు మారి పౌలుగా అయ్యాడు. ఇది మరింత కోపోద్రేకాన్ని తెచ్చిపెట్టింది. వెంటనే ఆయనపై హత్య ప్రయత్నాలు ముమ్మరమైనాయి. అయినను తోమా కించింతైనా లెక్క చేయకుండా రోగులను స్వస్థపరచడం, వాక్యాన్ని బోధించడంలో నిమగ్నులయ్యారు. కొన్నిసార్లైతే ఆయన దుండగుల బారి నుండి తప్పించుకొనుటకై కొండ గుహల్లోనే దాక్కునేవారు. పూజారులు అనేక సార్లు ఆయనను తన నివాసంలోనే పెట్టి చిత్రహింసలు గురి చేసేవారు. ఇట్టి బాధలను భరించలేక చిన్నమలై చిన్న కొండ యొక్క గుహలో దాక్కునేవారు. తరచుగా ఆయన ఈ కొండలోనే ఏకాంత ప్రార్థన చేసేవారు. ఇది ఇట్టే అందరూ పసిగట్టారు. అది క్రీస్తు శకం 72 సంవత్సరం జూలై 3. ఆ రోజు ఎప్పటి వలె యథావిధిగా ఆయన తన ఏకాంతానికై చిన్నమలైకు వెళ్ళారు. వెను వెంటనే దుండగులైన కొందరు పూజారులు, మరికొందరు సాయుధులై పొదల మాటుగా కొండను చుట్టుముట్టారు. అది గమనించిన తోమా దానికున్న ఓ సొరంగం ద్వారా పెద్ద కొండ అంటే సెయింట్ థామస్ మౌంట్ వరకు పరిగెత్తారు. దుండగులు కూడా ఆయనను వెంబడిస్తూ ఆయనను రాళ్లతో కొట్టుచూ తరిమారు. ఆ కొండ చేరేసరికి ఆయన పూర్తిగా అలసి సొలసిపోయారు. తళతళలాడే కత్తులు, బల్లెములతో పూజారులు అక్కడకు చేరుకున్నారు. తేరుకున్న ఆయన తన మరణ ఆసన్నమైనదని ఎరిగి ప్రశాంతంగా మోకరిల్లి ప్రార్థించసాగారు. అంతలో కఠినాత్ముడైన ఒకడు బల్లెముతో ఆయన వెనుకగా డొక్కలో దిగునట్లు పొడిచాడు. వెంటనే ఆయన రక్తపు మడుగులో కుప్పకూలిపోయారు. క్షణాల్లో ఈ వార్త అంతటా వ్యాపించిపోయింది. క్రైస్తవులంతా అచ్చట చేరారు. అప్పుడు ఆయన అందరినీ చేరపిలిచి క్రైస్తవులంతా తమ విశ్వాసంలో స్థిరంగా ఉండాలి అని చివరిసారిగా హెచ్చరించి, తీవ్రంగా గాయపడిన తోమా బహు ప్రయాసతో ప్రాకుతూ ప్రస్తుతం సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుచున్న స్థలమునకు చేరి అచ్చట నాటబడి ఉన్న సిలువను హత్తుకొని తుది శ్వాస విడిచారు. ఇది నగరానికి 13 కిలోమీటర్ల దూరంలో మీనాంబకం ప్రస్తుతం ఉన్న విమానాశ్రయాన్ని ఆనుకొని ఉంది. క్రీస్తు శకం 72వ సంవత్సరం జూలై 3వ తేదీన తోమా మరణించినాడని చెప్పుచున్నది. తోమా చంపబడినప్పుడు వేలాది మంది కన్నీరు మున్నీరుగా విలపించారు. అప్పటి రాజు మహాదేవన్ తన కుమారుడు విజయన్తో కలిసి ఆ చోటికి వచ్చి పరిశుద్ధుడైన తోమా మరణానికి ఎంతో విలపించి బంగారు వస్త్రం చుట్టి మైలాపూర్లోని శాంతోమ్కు తీసుకువెళ్ళి తోమా తన స్వహస్తాలతో నిర్మించుకున్న చిన్న చర్చిలో సమాధి చేయించారు. నేడు ఆ సమాధిని చూడవచ్చు. సమాధి రాళ్ళు అవి మొదటి శతాబ్దానికి చెందినవని రుజువు పరుచున్నవి. మన దేశ అపోస్తలుడు తోమా తన బల సౌందర్యాలను, శక్తి సామర్థ్యాలను, వృత్తి గౌరవాల్ని, చివరకు తన ప్రాణాన్ని కూడా క్రీస్తు కొరకు అర్పించి మనకి వెలుగుబాటు చూపించారు. క్రీస్తు శకం 394లో తోమా గారి ఎముకలు ఎడాస పట్టణమునకు, తర్వాత ఇటలీ దేశమందున్న వార్డోనాకు కొనిపోబడెను. ప్రస్తుతం ఇచ్చట పెద్ద ఆలయం కట్టబడి ఉంది. క్రీస్తు శకం 1552లో పోర్చుగీసు వారు మైలాపూర్ ఆలయమందు తోమా ఎముకల్లో ఒకటి మరియు ఆయనను చంపిన బల్లెం యొక్క మొనను చూసి వాటిని గోవాకు తీసుకుని వెళ్ళారు. శాంతోమ్ అనగా పోర్చుగీస్ భాషలో సెయింట్ థామస్ అని అర్థం. తోమా భారతదేశానికి వచ్చినప్పుడు మద్రాసు లేదు, మైలాపూర్ మాత్రమే ఉంది. శిథిలమైన ఆ ఆలయం యొద్ద 1893 నుండి 1896 వరకు కట్టబడిన పెద్ద ఆలయమును శాంతోమ్ కథడ్రల్ అని పేరుతో నేడును మైలాపూర్ నందు కనబడుచున్నది. అపోస్తులైన తోమా మరణించిన పెద్ద కొండలో క్రీస్తు శకం 1747లో ఆయన ప్రార్థించిన చిన్న కొండలో లిటిల్ మౌంట్ క్రీస్తు శకం 1612లో కట్టబడిన ఆలయాలు నేడు మనకు కనబడుచున్నవి. ఈ విధంగా తోమా యోధాను యోధుడిగా ఎచ్చట ఉన్న బబులోను నుండి పరిశుద్ధాత్మ నడిపింపుతో మన భారతదేశానికి వచ్చి ఇచ్చట నాటబడిన పరిశుద్ధాత్మ విత్తనాలు ఆసియా ఖండమంతటికి ప్రాకి మహావృక్షం కావడానికి దోహదం చేసిన మహత్తర అపోస్తలుడు అయితే నీ సంగతి నా సంగతి ఏంటి ఆలోచించుకోవాలి. మరి ఈ యొక్క క్రైస్తవత్వం మరి ఇతర దేశం నుంచి వచ్చింది అని అనేక మంది మాట్లాడుతూ ఉంటారు. ఇది ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చింది, ఈ యొక్క క్రైస్తవత్వం మనది కాదు, మన దేశంలోది కాదు అని వ్యతిరేక భావాలు వస్తూ ఉన్నాయి. అయితే క్రైస్తవత్వం ఎవరైతే విశ్వాసంతో ప్రభువుని అంగీకరిస్తారో వారే నిజమైన క్రైస్తవులుగా జీవించగలరు. ప్రభు అంటూ ఉన్నారు, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు నాకు నా శిష్యుడిగా ఉండటానికి యోగ్యుడు కాదు. మరి పునీత థామస్ గారు ఏర్పాటు చేసిన విశ్వాసం అనే సంఘంపై మనం కూడా బలపడదాం. విశ్వాసాన్ని పెంచుకొని నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆరాధించి స్తుతించి పునీత థామస్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. పునీత థామస్ గారు మా కొరకు వేడుకొనండి. యేసుక్రీస్తు యొక్క అపోస్తులైన పునీత థామస్ గారు మా కొరకు వేడుకొనండి. యేసుక్రీస్తు యొక్క అపోస్తులైన పునీత థామస్ గారు మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. పునీత థామస్ గారి యొక్క మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మన భారతదేశ పాలక పునీతులైన థామస్ వారి పండుగను కొనియాడు ఈ సందర్భంలో మన దేశాన్ని, మన దేశ స్త్రీ సభను దీవించమని విశ్వాసంతో కరుణామయుడగు దేవుని ప్రార్థించుదాం. ఓ సకల లోకపాలక, 12 మంది అపోస్తులు పుణ్యఫలమైన మా విశ్వవ్యాప్త క్రైస్తవ స్త్రీ సభను మీ పరిశుద్ధాత్మ వరాలతో హేరాళముగా దీవించండి. మా శ్రీ సభను పరిపాలించున్న మా ప్రియతమ పోపు గారిని, మా పీఠాధిపతులను, గురువులను, ఉపదేశులను, సంఘ పెద్దలను, సువార్త బోధకులందరినీ మీ జ్ఞానంతో, మీ శక్తితో నింపి వారి యాజకత్వంలోని సంఘములన్నిటినీ మిక్కిలిగా ఆశీర్వదించండి. నిత్య జీవం గల ఓ దేవా, పునీత థామస్ వారి సువార్త పరిచర్య వల్ల మా దేశంలో స్థాపించబడిన భారత స్త్రీ సభను మీ కృపలో, మీ అభ్యుదయంలో, మీ నీతితో దీవించండి. మేమంతా పలు కష్టాలు, హింసలను ఎదుర్కొనైనా మా క్రైస్తవ విశ్వాసంలో స్థిరంగా నుండి మేము అత్యంత సన్నిహితంగా అనుసరించుటకు కావలసిన ధైర్య సాహసాలను, మనోబలమును, విశ్వాస హృదయము నొసగి మమ్ము దీవించండి. ఓ పాపుల రక్షక, మనం కూడా వెళ్ళి ఆయనతో చనిపోదుము అని పునీత థామస్ గారు రక్షకుడైన యేసు క్రీస్తుని బాటగా బాసటగా నిలిచినట్లు సువార్త ప్రకటన చేయుచున్న బోధకులకు మేము సదా సహకారములుగా ఉండి సువార్తను ప్రకటించుటలో, సువార్తను జీవించుటలో మేము ఉత్సాహం, ధైర్యం చూపినట్లు దీవించండి. ఓ నిత్య స్తుతికి పాత్రుడవైన దేవా, మీ పునరుత్థానమందు అవిశ్వాసమును చూపి మీ దర్శన భాగ్యం కలగగానే నా ప్రభువా, నా దేవా అని సంపూర్ణ విశ్వాసాన్ని థామస్ వారు కనపరిచినట్లు మా వ్యక్తిగత విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరచండి. మా కష్టాల సుడిగుండాల్లో మేము కనబరిచే మా అవిశ్వాసాన్ని మీరు మన్నించండి. మాకు మీ రక్షణ ఫలాలను నూరంతలుగా నిశ్చీకరించండి. ఓ మంచి కాపరి, తోమాసు వారి నామధేయమును ధరించిన వ్యక్తులను, సంస్థలను, విచారణలను పేరు పేరున దీవించండి. మా సంఘ బిడ్డలంతా నీతిమంతులు, వివేకవంతులు, ధర్మవర్తనులుగా మీ ప్రేమలో నిండుగా జీవించు కృపను దయచేయమని సర్వశక్తిగల ఓ నిత్య సర్వేశ్వర, మీ దరి చేరి ప్రార్థిస్తున్న మా అందరి మా అవిశ్వాసము నుండి సత్యమునకు నడిపించి మృత్యువు నుండి జీవమునకు మీ శాంతి సమాధానాలతో, ఆయురారోగ్యాలతో, సమృద్ధితనముతో నింపమని వేడుచున్నాము. మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.